అందరికీ నమస్కారం. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జనసేనకు కేవలం ఆరు శాతం ఓట్లు మాత్రమే రావడం, అదీను కొన్ని జిల్లాలకే పరిమితం అవడం తెలిసిందే. పైగా పవన్ కళ్యాణ్ గారు సైతం నిత్యం రాజకీయ కార్యక్రమాల్లో పాల్గొన్నది లేదు. అయినప్పటికీ గత మూడు నాలుగేళ్లలోనే జనసేన పార్టీ రాష్ట్ర రాజకీయాల్లో ముఖచిత్రంగా మారడానికి మొదటి కారణం జనసేనాని పవన్ కళ్యాణ్ గారు అయితే, రెండవ కారణం మాత్రం ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారే. పవన్ కళ్యాణ్ గారు ఎంత శక్తినైతే జనసేనకు ఇవ్వగలిగారో అదే స్థాయిలో వైసీపీ సైతం జనసేన పార్టీ ఎదుగుదలకు దోహదపడింది. రెండు చోట్ల ఓడిన పవన్ కళ్యాణ్ గారు పార్టీని కొనసాగించి రాజకీయాల్లోనే ఉంటూ సమయం ఉన్నప్పుడు ప్రజల్లోకి వెళ్ళేవారు. అప్పటి వరకు అప్పుడప్పుడు మాత్రమే ప్రజల్లోకి వెళ్లే జనసేనానికి వైసీపీ అధికారంలోకి వచ్చిన ఆరు నెలలు తిరగకుండానే ఇసుక పాలసీతో రోడ్డున పడ్డ భవన కార్మికుల మొదలు మత్స్యకారులు, కౌలు రైతుల సమస్యలు ఇలా వరుసగా పవన్ కళ్యాణ్ గారు వీలైనంతగా ఎక్కువగా ప్రజల్లోనే ఉండడానికి కావాల్సిన అంశాలను వైసీపీ ప్రభుత్వం ఇస్తూనే ఉంది. అదే సమయంలో మరోవైపు టీడీపీ నాయకులు సైలెంట్ అయిపోవడంతో ప్రతిపక్ష స్థానంలో స్తబ్దత ఉన్న సమయంలో పవన్ కళ్యాణ్ గారు బలంగా ప్రజల్లోకి రావడంతో జనసేనాని గ్రాఫ్ అమాంతం పెరిగింది. జగన్మోహన్ రెడ్డి గారితో సహా వైసీపీ నేతలు టీడీపీపై కంటే పవన్ కళ్యాణ్ గారిపై అవసరానికి మించి విరుచుకుపడడం, అవసరం లేని వ్యక్తిగత విమర్శలు చేయడంతో పాటు వైసీపీ నుంచి పవన్ కళ్యాణ్ గారిపై పదే పదే రెచ్చగొట్టే వ్యాఖ్యలతో రెండు వేల పంతొమ్మిది వరకు సినిమా వరకే పరిమితమైన అభిమానాన్ని జనసేనకు అనుకూలమైన రెండు వేల పంతొమ్మిదిలో ఓటు వేయని వారిని వైసీపీకి వ్యతిరేకంగా ఉండే తటస్థులు అందరూ ఏకీకృతం అవడమే కాక జనసేన వైపు బలంగా నిలవడానికి కారణమయ్యారు. జనసేన పార్టీ ఎదుగుదల కోసం ఒక దిశలో పనిచేసుకుంటూ వెళ్తున్న పవన్ కళ్యాణ్ గారికి అదే దిశలో వైసీపీ నుంచి పవన్ కళ్యాణ్ గారి కేంద్రంగా వచ్చిన విపరీత చర్యలు రాజకీయంగా జనసేన పార్టీని, పవన్ కళ్యాణ్ గారి స్థాయిని, ప్రాముఖ్యతను వేగంగా పెరిగేలా చేశాయి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కేవలం ఆరు శాతం ఓట్లు మూడు నాలుగు జిల్లాలకే పరిమితమైన జనసేనానిపై ఆ స్థాయికి తగ్గట్టు మాత్రమే వైసీపీ వ్యవహరించి ఉండుంటే జనసేన ఈ రోజున ఈ స్థాయిలో ఉండేది కాదేమో. తెలంగాణ రాష్ట్రంలో సైతం అంతగా లేని బీజేపీని బలమైన శక్తిగా ఊహించుకొని బీజేపీపై విరుచుకుపడిన బీఆర్ఎస్ తెలంగాణలో బీజేపీకి బలమైన పునాదులు పడ్డానికి కారణమైనట్టే జనసేన పార్టీని అతిగా టార్గెట్ చేసి పవన్ కళ్యాణ్ గారిని రెచ్చగొట్టడం, అదే సమయంలో నెమ్మదించిన టీడీపీ ఇలా అన్ని రకాలుగా తెలివిగా ఉపయోగించుకున్న పవన్ కళ్యాణ్ గారు ప్రజల్లో జనసేన పార్టీకి ఆదరణ పెంచడమే కాక రాష్ట్ర రాజకీయ చిత్రానికి ముఖచిత్రంగా మారిపోయారు.